విశ్వం ఆవిర్భావం, పాలపుంతలు, నక్షత్రాలు, కాస్మిక్ కిరణాలపై అధ్యయనం చేస్తున్న అమెరికా అంతరిక్ష పరిశోధనా సంస్థ నాసా మరో సరికొత్త ప్రయోగాన్ని చేపట్టనుంది. గెలాక్సీలతో అంతరిక్షం మొత్తం పటాన్ని రూపొందించి పాలపుంతల ఆవిర్భావం ఎలా జరిగిందో కాస్మిక్ వెలుగుల ద్వారా తెలుసుకోనుంది. ఇందుకోసం సరికొత్త టెలిస్కోప్ స్పీరెక్స్ ను నింగిలోకి పంపింది.
అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా సరికొత్త టెలిస్కోప్ స్పియరెక్స్ ను నింగిలోకి పంపింది. ఎలాన్ మస్క్ కు చెందిన స్పేస్ ఎక్స్ సంస్థ రాకెట్ కాలిఫోర్నియా నుంచి స్పియరెక్స్ అబ్జర్వేటరీని సూర్యుడిని అధ్యయనం చేసేందుకు సూట్ కేస్ సైజులో రూపొందించిన నాలుగు చిన్న ఉపగ్రహాలను మోసుకుంటూ నింగిలోకి దూసుకెళ్లింది. గతంలో ఎన్నడూ లేని విధంగా అంతరిక్షం మొత్తం పటం రూపొందించడానికి నాసా ఈ టెలిస్కోప్ ను పంపింది. కోట్ల కొద్దీ ఉన్న గెలాక్సీలను వాటి ప్రారంభం నుంచి వెలువడే కాస్మిక్ వెలుగులు చూసేలా స్పియరెక్స్ టెలిస్కోప్ ను తయారు చేసింది. పాలపుంతలు ఎలా ఏర్పడతాయి, వందల కోట్ల సంవత్సరాలుగా ఎలా పరిణామం చెందాయి వంటి అంశాలను వివరించేందుకు తొలినాళ్లలో కంటే విశ్వం చాలా వేగంగా ఎలా విస్తరిస్తుందో కనుగొనే లక్ష్యంతో స్పియరెక్స్ మిషన్ ను నాలుగు వందల ఎనభై ఎనిమిది మిలియన్ డాలర్ల వ్యయంతో నాసా చేపట్టింది. మన పాలపుంతలో ఎక్కడ కొత్త సౌర వ్యవస్థలు ఆవిర్భవించాయో ఆ నక్షత్రాల మధ్య ఉన్న శీతల మేఘాల్లో నీరు, ఇతర పదార్థాలను కూడా స్పియరెక్స్ అన్వేషించనుంది. కోన్ ఆకారంలో ఉండే స్పియరెక్స్ దాదాపు ఐదు వందల కిలోగ్రాముల బరువుంటుంది. ఈ టెలిస్కోప్లోని ఇన్ఫ్రారెడ్ కళ్లు విస్తృతమైన కోణంలో అంతరిక్షం మొత్తాన్ని ఆరు నెలల్లో పటంగా రూపొందిస్తాయి. స్పియరెక్స్ టెలిస్కోపు ఒక ధ్రువం నుంచి మరో ధ్రువం ఆరు వందల యాభై కిలోమీటర్ల దూరాన్ని చుట్టి వస్తుంది. ఇలా రెండేళ్లలో నాలుగు సార్లు ఆకాశం మొత్తాన్ని సర్వే చేసేలా ప్రణాళికను రచించారు. అతిపెద్దవైన హబుల్, వెబ్ స్పేస్ టెలిస్కోపుల మాదిరిగా నింగిలోకి పంపించిన స్పియరెక్స్ పాలపుంతను స్పష్టంగా చూడలేదు. అందుకు బదులుగా గెలాక్సీలను లెక్కించి వాటిపై దృష్టి పెడుతుంది. బిగ్ బ్యాంగ్ కారణంగా విశ్వం తొలినాళ్లలో ఏర్పడ్డ పాలపుంతలను వాటి నుంచి వచ్చే ప్రకాశాన్ని అధ్యయనం చేస్తుంది. తద్వారా కాస్మిక్ వెలుగుల చరిత్రను మొత్తం నూతన టెలిస్కోప్ చిత్రీకరిస్తుందని కాలిఫోర్నియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీకి చెందిన ప్రధాన శాస్త్రవేత్త జేమీ బాక్ తెలిపారు. స్పియరెక్స్ ద్వారా విశ్వాన్ని కొత్త కోణంలో చూస్తామని చెప్పారు. గతంలో ఏ మూలాధారం నుంచి వచ్చిన కాస్మిక్ వెలుగును చూడలేకపోయామో శాస్త్రవేత్తలు తెలుసుకోవడానికి ఇది ఉపకరిస్తుందని చెప్పారు. మనం బిగ్ బ్యాంగ్ ను చూడలేదన్న బాక్ తర్వాత జరిగిన పరిణామాలను చూసి విశ్వం ఎలా మొదలైందో తెలుసుకోవచ్చన్నారు. మానవుడి కళ్లు చూడలేని నూట రెండు అదృశ్య రంగులను కూడా గుర్తించేలా టెలిస్కోప్లోని ఇన్ఫ్రారెడ్ డిటెక్టర్స్ ను రూపొందించామన్నారు. వాటితో ఇప్పటి వరకు తయారు చేయని కాస్మిక్ పటాన్ని రూపొందించవచ్చని వెల్లడించారు. ఈ మొత్తం అధ్యయనం రెయిన్బో కళ్లజోడుతో విశ్వం మొత్తాన్ని చూసినట్లు ఉంటుందని నాసా జెట్ ప్రొపల్షన్ ల్యాబొరేటరీకి చెందిన project deputy manager Beth Fabinski చెప్పారు. టెలిస్కోప్ లో ఇన్ఫ్రారెడ్ డిటెక్టర్లను సూర్యుడు, భూమి వేడి నుంచి రక్షించేందుకు మైనస్ రెండు వందల పది డిగ్రీల సెల్సియస్ వద్ద ఉంచేలా స్పియరెక్స్ లో ఏర్పాట్లు ఉన్నాయని ఫాబిన్స్కీ వెల్లడించారు. ఒకదాని పక్కన ఇంకోటి మూడు అల్యూమినియం హనీకూంబు కోన్లు, మూడు మీటర్ల పొడవైన షీల్డ్ కాలర్ ఇన్ఫ్రారెడ్ డిటెక్టర్లను రక్షిస్తాయని తెలిపారు.
స్పియరెక్స్ టెలిస్కోప్ తో పాటుగా నాసా పంపిన నాలుగు పంచ్ శాటిలైట్లు పోలార్ ఆర్బిట్ నుంచి సూర్యుడిని పరిశీలిస్తాయి. సూట్ కేస్ అంత సైజుండే ఈ చిన్న ఉపగ్రహాలు సూర్యుడి కరోనా, బాహ్య వాతావరణం, వాటి నుంచి వచ్చే సౌర గాలులను అధ్యయనం చేస్తాయని నాసా తెలిపింది.